డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి జిందాబాద్, డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి జిందాబాద్, డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి జిందాబాద్. అబ్బానికి కల్లో కనిపిస్తే ఏమన్నా చెప్పు, రావాలి కావాలి అనేసి వేసేసినారు అందరూ. అందరూ జనాలు వేసేసినారు. నేను కూడా తాగేసి నాకు ఇల్లు ఇచ్చినాడు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి, నాకు ఇల్లు ఇచ్చినాడు. జగన్మోహన్ రెడ్డి ఓటేయాలనేసి నేను చెప్పినాను. నీ కొడుకు ఏం చేసినాడు తెలుసా? అందరినీ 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 మోసం చేసినాడు. దీంట్లో కెమెరాలో రికార్డ్ అవుతా ఉంటుంది, పాకాల పోలీస్ స్టేషన్ లో రికార్డ్ అవుతుందండి. ఈరోజు మునీర్ బాయ్ కూడా హ్యాపీగా ఉంది, మునీర్ బాయ్ హ్యాపీగా ఉంది, మార్కెట్ చైర్మన్ బాగుంది. నీ కొడుకు మాత్రం మోసగాడు, నీ కొడుకు మోసగాడు. నాకు కొడుకు ఉన్నాడు, నాకు ఇద్దరు మనవరాళ్ళు ఉన్నాడు, మనవడు ఉన్నాడు. వైఎస్ఆర్ జిందాబాద్, వైఎస్ఆర్ జిందాబాద్. మునీర్ భాయ్ సాహెబ్ ఎంపీటీ చైర్మన్ పాకాల మండలం జిందాబాద్. పేదవాళ్ళని ఎవరు మోసం చేయొద్దండి, పేదవాళ్ళు మోసం చేయొద్దండి, పేదలు మోసం చేయొద్దండి, పేదలు మోసం చేయొద్దండి. ఈ బ్యాంకులో నాకు ఎంత ఉంటుంది, మురళీనాయుడు కాంప్లెక్స్ అది. బ్రదర్ ఏమనుకోవద్దు, నిజం చెప్పేస్తున్నా ఆయనకు, పెద్ద ఆయనకు. ఆ.